Hello friends, welcome back to my channel. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ హెల్తీ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే phool makhana curry. వెయిట్ లాస్కి ఈ phool makhana curry అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. బ్రౌన్ రైస్తో ఈ తామర గింజల కర్రీని ట్రై చేసినట్లయితే వెయిట్ లాస్ అనేది చాలా త్వరగా ఉంటుంది, బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. మన సైడ్ ఈ పూల్ మఖానాని తామర గింజల కర్రీ అని కూడా అంటారు. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. పూల్ మఖానా అనేది ప్రతి చోట, అన్ని ఏరియాస్లో, అన్ని సూపర్ మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. మనకు అవసరమైన పూల్ మఖానాని ఒక ప్యాన్లోకి ఇలా యాడ్ చేసుకొని 3 to 4 minutes పాటు లైట్గా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసిన దానివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది రెసిపీకి. పూల్ మఖానా ఫ్రై అయింది అని అనిపించిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసుకొని ప్యాన్లోకి 3 to 4 spoons దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయింది అని అనిపించిన తర్వాత ఇందులోకి పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ శనగపప్పుని ఇలా యాడ్ చేస్తున్నాను. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయినాయి అని అనిపించిన తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్లు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం తీసుకున్న పూల్ మఖానాకి ఎన్ని పచ్చిమిర్చీలు యాడ్ చేస్తే సరిపోతుందో అన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే 4 పచ్చిమిర్చిని యాడ్ చేసినాను. వీటితో పాటే మనం కొన్ని స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది చివర్లో. దాంతోపాటు 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది లో ఫ్లేమ్లో. ఈ phool makhana curry just like మనం చికెన్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో, చికెన్ గ్రేవీని ఎలా అయితే చేసుకుంటామో, ఈ పూల్ మఖానా గ్రేవీ కూడా సింపుల్గా సేమ్గా అలానే ఉంటుంది.
ఈలోపు ఒక మీడియం సైజ్ ఆనియన్ని, ఒక మీడియం సైజ్ టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. వీటిని బ్లెండ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టమోటాని ఇలా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని టమోటా ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటే 7-8 జీడిపప్పు పలుకుల్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాల్సి ఉంటుంది, మెత్తని పేస్ట్ లాగా. పోపు పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి కన్సిస్టెన్సీలోకి రెడీ చేసుకున్న ఆనియన్ టమోటా ప్యూరీని ఇలా యాడ్ చేసుకొని 5 to 6 minutes పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉంచి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ రేషియోలో ఉన్నప్పుడు 1 మీడియం సైజ్ టమోటాని ఇందులోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న 1 మీడియం సైజ్ టమోటాని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న టమోటాని వెల్ మిక్స్ చేసుకోవాలి కన్సిస్టెన్సీలోకి. 3 to 4 minutes పాటు లో ఫ్లేమ్లో ఉంచి కర్రీని ఇలా మగ్గించుకోవాలి. ఈ స్టేజ్లో కన్సిస్టెన్సీలోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Half tea spoon of garam masala పౌడర్ని యాడ్ చేసినాను. Half tea spoon of chilli పౌడర్ని యాడ్ చేసినాను. మన టేస్ట్కి తగినట్లు మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని యాడ్, మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసినాను. హాఫ్ స్పూన్ ఆఫ్ బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసినాను. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీని ఒకసారి వెల్ మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి half tea spoon of crush చేసుకున్న కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షను, మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. కసూరి మేతి ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీని ఒకసారి వెల్ మిక్స్ చేసుకుని సాల్ట్, కారం కరెక్ట్ రేషియోలో చెక్ చేసుకోండి. నేను చెక్ చేస్తే కరెక్ట్గా ఉంది రేషియో అంతా. వాటర్ కొద్దిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ రేషియోలో ఉన్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానా కన్సిస్టెన్సీని ఇందులోకి ఇలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకొని 5 to 10 minutes పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇలా 5 to 6 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకున్నట్లయితే గ్రేవీ అంతా దగ్గర పడి కర్రీ అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా హెల్తీగా స్టవ్ కట్టేసి టేస్ట్ చేయడమే. ఈ కర్రీని మనం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ చేయొచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటుంది, హెల్త్కు మంచిది. ఈ రెసిపీని నేను బ్రౌన్ రైస్తో ట్రై చేసినాను, టేస్ట్ చాలా బాగుంది. brown rice preparation నేను నా ప్రీవియస్ వీడియోస్లో చూపించినాను, brown rice ఎలా చేసుకోవాలా అనేది. దాని లింక్ నేను ఐ కార్డ్స్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, వీడియోని ముందుకు పుష్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.